ఈ ఏడాది దుర్గామాత 2025 దేవీ నవరాత్రులలో అమ్మవారు ఏనుగు వాహనంపై వస్తారు. అమ్మవారి వాహనంగా ఏనుగు రావడం శుభసూచకం. ఇది సమృద్ధి, జ్ఞానం మరియు బలానికి చిహ్నంగా ఉంటుంది. అమ్మవారు ఏ వాహనంపై వస్తారు, ఎలా వీడ్కోలు పలుకుతారు అనేది ప్రతి సంవత్సరం నవరాత్రుల ప్రారంభంలో నిర్ణయించబడుతుంది. నవరాత్రుల ప్రారంభం ఏ వారంలో అయితే అవుతుందో దాని ప్రకారం అమ్మవారి వాహనం నిర్ణయించబడుతుంది. దేవీ భాగవతంలో చెప్పిన ప్రకారం శశి సూర్యే గజారూఢ శనిభౌమే తురంగమే గురౌ శుక్రేచ దోలాయాం బుధే నౌకా ప్రకీర్తిత. నవరాత్రి ఆదివారం లేదా సోమవారం ప్రారంభమైతే దుర్గాదేవి ఏనుగుపై అంటే గజారూఢ వస్తుంది. మంగళవారం లేదా శనివారం ప్రారంభమైతే ఆమె గుర్రంపై అంటే తురంగమే వస్తుంది. గురువారం నవరాత్రి ప్రారంభమైతే ఆమె పల్లకిపై అంటే డోలాయన్ వస్తుంది. బుధవారం నవరాత్రి ప్రారంభమైతే ఆమె పడవపై అంటే నౌక వస్తుంది. దేవి ఏనుగుపై వచ్చినప్పుడు అది స్థిరత్వం, వైభవం మరియు పొంగిపొర్లుతున్న ఆశీర్వాదాల యుగాన్ని సూచిస్తుంది. భారతీయ సంస్కృతిలో లోతుగా పాతుకుపోయిన ఏనుగు రాజ అధికారానికి చిహ్నంగా ఉండేది. దీనిని ఊరేగింపులు మరియు యుద్ధం రెండింటిలోనూ ఉపయోగించారు. గణేశుడితో దాని సంబంధం అడ్డంకులను తొలగించే దాని పాత్రను మరింత బలోపేతం చేస్తుంది. ముందుకు సాగే సజావుగా మరియు సంపన్నమైన మార్గాన్ని నిర్మిస్తుంది. గజలక్ష్మి అంతులేని అదృష్టాన్ని, ఐరావతం దివ్యశక్తిని ప్రతిబింబించినట్లే చైత్ర నవరాత్రులలో ఏనుగుపై దేవీ దర్శనం దైవిక కృప, శ్రేయస్సు మరియు అచంచలమైన శక్తిని కలిగి ఉన్న శుభ సమయాన్ని సూచిస్తుంది. అమ్మవారి రాక ఏనుగుపై జరిగితే అధిక వర్షాలు కురుస్తాయని, సుఖసంతోషాలు పెరుగుతాయని నమ్ముతారు. అందుకే అమ్మవారు ఏనుగుపై రావడం శుభంగా భావిస్తారు.